Welcome to Kanuka T V. వాటన్నింటినీ రాష్ట్ర ప్రజలకి అనుక్షణం చెప్పాల్సిన పని,బాధ్యత ప్రతి ఒక్క పదవులు పొందిన పార్టీ నేతలపై, కూటమి ప్రభుత్వం మేలు కోరే వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులపై ఉంది. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారు ఈరోజు అలుపెర శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారు ఈరోజు శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారు రోజు అలు పెరగకుండా కష్టించి శ్రమిస్తూ చాలా సమస్యలు అసెంబ్లీలో మాట్లాడి ఇప్పటికే కొన్ని పరిష్కరించారు. మొన్న కంపోస్ట్ కాలనీలో నూట డెబ్బై ఆరు మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ అలానే చూపించారు. నూట డెబ్బై ఆరు మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి చూపించారు. సిక్కోలు అభివృద్ధి త్రిమూర్తులు కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు. వాటిని చెప్పుకోవడమే మనం చేయాల్సిన పని. ప్రజాదరణ మనకు ఎప్పుడూ ఉంటుంది. పార్టీ ప్రభుత్వం బాగుంటేనే మనందరం బాగుంటాం. అప్పుడే మనకు పదవులు, గౌరవం, గుర్తింపు.
శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించిన మన ప్రియతమ శాసనసభ్యులు, నిరంతర అభివృద్ధి శ్రామికులు అన్న గొండు శంకర్ గారికి, వేదికపై ఉన్న కుటుంబ పెద్దలకు, వేదిక ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు సమావేశం తెలుగుదేశం పార్టీ కొన్ని ప్రశంసా పత్రాలు మన నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పనిచేసే వారికి ఇవ్వడం ఇచ్చే కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది. అందులో శ్రీకాకుళం కూడా ఈరోజు పెట్టడం జరిగింది. ప్రశంసా పత్రాలు అందుకోబోతున్న ప్రతి ఒక్కరికి నా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శ్రీకాకుళం నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం కోసం చెప్పాలంటే నాకైతే ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం చాలదు, నేను చెప్పలేను. ఎందుకంటే అంత అభివృద్ధి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మన శాసనసభ్యులు అన్న శంకర్ గారు, మన ప్రీతమ రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి శ్రామికులు అన్న నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర భవిష్యత్ నారా లోకేష్ బాబు గారి సహకారంతో ముఖ్యంగా శ్రీకాకుళానికి, నియోజకవర్గానికి, జిల్లాకి అభివృద్ధి త్రిమూర్తులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, యంగ్ గ్లోబల్ లీడర్ కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి వర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, మన అన్న గొండు శంకర్ గారు, శ్రీకాకుళం నియోజకవర్గ అభివృద్ధి త్రిమూర్తులు ముగ్గురు. వీరందరూ చేసిన అభివృద్ధి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. అందులో కొన్ని పాయింట్లు నేను చెప్పగలను. ఏంటంటే శంకర్ గారు ఎమ్మెల్యే అయ్యాక ఫస్ట్ రోడ్ల మీద దృష్టి పెట్టారు. మీరు పండగ ముందు వరకు శ్రీకాకుళంలో కొన్ని రోడ్లు చూశారు, చాలా దారుణంగా ఉన్నాయి. మనం అధికారంలోకి వచ్చాక కూడా. కానీ ఆయన నిరంతరం సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు కూడా ఆ రోడ్లు పెట్టి పోస్ట్ చేసేవారు. వాళ్ళు మంత్రిగా ఉన్న వాళ్ళు ఏం చేయలే, వాళ్ళకి చేత కాదు. కానీ చెప్పింది చేసి చూపించే నాయకత్వం మనకు వచ్చింది అన్న శంకర్ గారు ఎమ్మెల్యేగా. ఆయన సెవెన్ రోడ్ జంక్షన్ నుంచి అక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు రోడ్డు ఎంత చక్కగా వేశారో మీరు అందరూ చూశారు. ఈ రోజు సంక్రాంతికి వస్తున్న వారందరూ హాయిగా వస్తున్నారు. అట్లాగే శ్రీకాకుళం.
ఆమదాల వలస వెళ్ళే రోడ్డు మన హయాంలోనే ఇటు శంకరన్న కావచ్చు, కోదండరామ గారు కలిపి ఇద్దరు సమిష్టిగా కూటమి ప్రభుత్వంలో అద్భుతమైన రోడ్డు వేసింది, నిజమా కాదా? ఇలా చాలా కార్యక్రమాలు చేస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు అందరూ చెప్పారన్నమాట, శ్రీకాకుళం నగరంలో చాలా ఏళ్ళుగా ఇళ్ళైతే కట్టుకున్నారు, కానీ వాళ్ళకి హక్కు అయితే వాళ్ళకి రాలేదు. అలాగా మన కంపోస్ట్ కాలనీలో నూట డెబ్బై ఐదు మందికి ఇచ్చారు. ఇంకా చాలా కాలనీలు మన అన్న శంకర్ గారు అసెంబ్లీ సాక్షిగా డైరెక్ట్ గా మాట్లాడి, సార్ నా నియోజకవర్గంలో నా నగరంలో ప్రజలు ఈ విధంగా ఇల్లు అయితే ఉన్నాయి కానీ వాళ్ళకి పట్టాలు లేవు సార్ అని డైరెక్ట్ గా అసెంబ్లీలో మాట్లాడి అది సాధించి తెస్తున్న నాయకుడు మన అన్న మన ఎమ్మెల్యే శంకర్ గారు. ఇవన్నీ చరిత్ర అన్నమాట. అందుకే చరిత్రకారుడు అంటాను నేను. రథసప్తమి అని చాలా మంది ఎమ్మెల్యేలు చేశారు ఈ నియోజకవర్గంలో, చాలా మంది మంత్రులు అయ్యారు, కానీ ఎంతో ప్రతిష్టాకరమైన రథసప్తమి ఆ పండుగని రాష్ట్ర పండుగగా చేసిన ఘనత మన ఎమ్మెల్యే శంకర్ గారికి. ఇలా ఎన్నో చేస్తారు. అయితే ఆయనైతే చేస్తారు, చెప్పుకోవడం మనం వెనుకబడుతున్నాం. మనం సోషల్ మీడియాలో చాలా రోజు ఫోటోలు పెడతాం, గుడ్ మార్నింగ్, గుడ్ నైట్, శుభోదయం అని. కానీ చేసిన కార్యక్రమాలు మనం ఎందుకు చెప్పుకోలేం? ఏం ఈ ఒక్కొక్కరు ఒక్క వాక్యం, ఇదిగో మా ఎమ్మెల్యే శంకర్ గారు మా నియోజకవర్గంలో, మా నగరంలో మా ఈ రోడ్డు చేశారు, నియోజకవర్గ డివిజన్ ఇన్ఛార్జీలు మా డివిజన్లో ఈ డెవలప్మెంట్ మా శంకర్ గారు ఈ రోడ్డు వేశారని ప్రతి ఒక్క డివిజన్ ఇన్ఛార్జు, ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్ ఆయన హయాంలో జరిగిన అభివృద్ధిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పోస్ట్ పెడితే ఆ పోస్ట్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటది. ఆ విధంగా దయచేసి చేయండి. ఆయన అయితే చేస్తారు, మనం చెప్పుకోవడం వెనుకబడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అదే చెప్తారు, ఎందుకు చేస్తున్నాం? నిన్నక నిన్న జనవరి ఫస్ట్ కి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ టూ యాప్ ఛార్జీలు నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వమే భరిస్తుంది, ప్రజల మీద భారం లేకుండా. అది కూడా చెప్పుకోవాలి ప్రజల్లోకి వెళ్ళి మనం. ఇవన్నీ చెప్పుకుంటేనే కదా ప్రజలకి తెలియక కాదు, కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మనకి అధికారం కావాలి, పదవులు కావాలి, నాయకత్వం కావాలంటే మనం చేసింది ఎందుకు చెప్పుకోలేం? చెప్పాలి. చెప్తేనే మళ్ళీ అధికారం మన ఖాయం. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎన్నో చేసాం, కానీ చెప్పుకోవడంలో వెనుకబడ్డాం కాబట్టి ఆ రోజు ఆ పరిస్థితి మనకు వచ్చింది. మళ్ళీ దయచేసి అంతకు మించి అభివృద్ధి కూటమి ప్రభుత్వ హయాంలో ముగ్గురు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అక్కడ మోడీ గారు కూడా ఎంతో సహకరిస్తున్నారు మనకి, ఎంతో అభివృద్ధి చేస్తున్నాం. ఉద్యోగ అవకాశాల కోసం లోకేష్ బాబు గారు విదేశాలు వెళ్తే నిన్న చూసారు మీ సోషల్ మీడియా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పరిశ్రమలు తేవడానికి విదేశాలకు వెళ్తే వాళ్ళు కనిపించట్లేదని సోషల్ మీడియాలో కోట కోట్లకు వస్తున్నారు వైసీపీ వాళ్ళు. కౌంటర్లు అందరూ ఇస్తున్నాం. ఎందుకు వెళ్తారు? వాళ్ళ కోసమే కాదు, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, ముఖ్యంగా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా ఎంతో చేస్తున్నారు. రామ్మోహన్ నాయుడు గారు మూడు రోజులుగా ఈ నియోజకవర్గం మొత్తం తిరుగుతారు. ఆయన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. మొన్న ముప్పై ఒకటో తారీఖున అచ్చెన్నాయుడు గారు రోజు రోజంతా శ్రీకాకుళం నగరంలో శంకర్ గారి నాయకత్వంలో చేసిన రోడ్లు అన్ని ప్రారంభోత్సవాలు చేశారు. ఆయన ఒకటి చెప్పారు, ఇంకా రెండు ఉన్నాయి శ్రీకాకుళంలో, ఆర్టీసీ కాంప్లెక్స్ ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు అన్న శంకర నాయకత్వంలో అది ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అట్లాగే మార్కెట్ మార్కెట్ ఎంత ఘోరంగా ఉందో మీరు చూశారు. దాన్ని కానీ పీపీపీ పద్ధతిలో చేస్తుంటే దానికోసం కూడా విమర్శలు. అంటే అభివృద్ధి చేస్తే చూసి ఓర్వలేని వారు ఎన్నో మాట్లాడతారు, కానీ వాటన్నిటికీ మనం గట్టిగా సమాధానం చెప్పినప్పుడే అది ప్రజలకు ఆ ఫలితాలు వెళ్తాయి, మన భవిష్యత్తు అయిపోతుంది. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి శంకర్ గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, అక్కడ నారా లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు పోటీ పడుతుంది మన భవిష్యత్ తరాల కోసం. మన తరాలు బాగుండాలంటే మనం చేస్తున్న అభివృద్ధి అంతా ప్రజలకు చేరువవ్వాలి. అందుకు మీరు చేస్తుందని ప్రతి ఒక్కరు దయచేసి సోషల్ మీడియా ద్వారా, ప్రెస్ మీట్ల ద్వారా పెట్టి మాట్లాడండి, నోరు విప్పండి. విప్పితేనే మళ్ళీ మనకి రేబోయే రోజుల్లో మరిన్ని పదవులు వస్తాయి. ఇందాక విజయవాడ చెప్పాడు, ఎవరికి ఏ పదవులన్నా ఖచ్చితంగా వస్తాయి. పదవి కాదు, మనకి పార్టీ ముఖ్యం. పార్టీ బాగుంటేనే మనకి అన్ని దగ్గర గౌరవం వస్తుంది. కాబట్టి మరోమారు మీ అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, మనం చేసే అభివృద్ధి అంతా వార్డు వారీగా ప్రతి ఇన్ఛార్జ్ దయచేసి నోరు విప్పి మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
Thanks అన్న. రమణ మాదిగ గారు.